ఎక్కడైతే నాగుల పూజ ఆచరణ, ఉపాసనలు, నాగులకు ఇచ్చే విలువ తగ్గిపోతుందో ఆర్థిక కష్టాలు వస్తాయి, సంతాన సమస్యలు వస్తాయి, వివాహ సమస్యలు వస్తాయి. దాన్నే సర్పదోషం అంటారు లేదా కాల సర్పదోషం అంటారు. కాలం అంటే సమయం. అందుకే వాటిని చంపినప్పుడు ప్రాయశ్చిత్తం చేయాలి. కారణం ఏంటి? పవిత్ర జీవి ప్రపంచంలో. ఎలా చెట్లల్లో అశ్వత్థ ప్రత్యేకమో, మొక్కల్లో తులసి ప్రత్యేకమో, అలాగే జీవుల్లో సర్పాలు, ఆవులు ప్రత్యేకం. ఇది సనాతన ధర్మం నమ్మేవాళ్లకు. ఆధ్యాత్మిక లాజిక్ ఏంటంటే, నాగా అంటే కుండలిని శక్తి. మన దేహంలో ఉండే వీర్యం అదే పైముఖంగా వెళితే మోక్షానికి వెళుతుంది. సప్త చక్రాలు అవుతాయి. అవే తిరుమలలో ఉండే 7 వాకిళ్ళు. మన దేహంలో ఉండే 7 చక్రాలు. ఆధ్యాత్మిక పరంగా నాగులను ఆరాధన చేస్తే కుండలిని శక్తి ఉత్తేజితమై పైకి వెళ్ళి వికసిస్తుంది. అందుకే దేవతా ఋషుల వెనక నాగపడగలు ఉండడానికి కారణం.